మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఎంచకాల త్రిదూత వర్తమానం కార్యక్రమానికి ప్రేమతో మీకు అందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరు బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి వారము వారము ఈ యొక్క కార్యక్రమం వీక్షిస్తున్న మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట నా హృదయపూర్వక వందనాలు మరొకసారి తెలియచేస్తూ ఉన్నాను. అంతేకాకుండా మీ ప్రార్థన అవసరతలు మాకు ఫోన్ ద్వారా, కొంతమంది ఎస్ఎంఎస్ ద్వారా, మరి కొంతమంది వాట్సాప్లో కూడా పంపిస్తూ ఉన్నారు. మీ నిమిత్తమై మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. మరి రెండు Telugu రాష్ట్రాల్లో కాకుండా మరి మన యూట్యూబ్లో, ఫేస్బుక్లో చూస్తున్న వారు కూడా మరి ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర స్థలాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా మరి ఫోన్లో మాట్లాడుతున్నారు. అందును బట్టి దేవునికి వందనాలు. తప్పకుండా మీ నిమిత్తమై మేము ప్రార్థన చేస్తున్నాం దేవుని యొద్ద. ఎంతమంది వాక్యం వింటున్నారో అందరి పట్ల దేవుడు గొప్ప కార్యమును జరిగించాలని కోరుతున్నాం. అంతేకాదు, మా యూట్యూబ్ ఛానల్ ఒకవేళ మీరు టీవీలోనూ ఒకవేళ ఆ సమయం మీకు కుదరనప్పుడు తప్పకుండా మా YouTube channel the light of prophecy India అనే మాకు యూట్యూబ్ ఛానల్ మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మరి దాదాపుగా కొన్ని వందల మరి వీడియోస్ ఉన్నాయి. అవన్నీ కూడా దైవ సేవకులు, నాతో పాటు మరికొందరు సేవకులు కూడా వాక్యం చెప్తున్న మరి మాటలు ఉన్నాయి, వాక్యములు ఉన్నాయి. అవి తప్పకుండా మీరు ఆత్మీయ జీవితంలో మేలుకరంగా, దీవెనకరంగా ఉంటాయని మేము నమ్ముతున్నాం. ఈ సమయమందు మరి రానున్న కష్టాల నుంచి ఏ రీతిగా విమోచించబడాలి అనే అంశభాగంలో గడిచిన వారములలో పరిశుద్ధాత్మ దేవుడు అనేక విషయాలు మనతో మాట్లాడుతూ వస్తూ వచ్చి ఉన్నాడు. ఈ అంశ భాగాన్ని మనం గడిచిన పద్దెనిమిది భాగాలుగా మనము మాట్లాడుకుంటూ వచ్చి ఉన్నాము. అయితే వాక్యములకు వెళ్ళకముందు, చదవకముందు మరి ప్రార్థన చేసుకుందాం. దేవుని యొక్క సహాయమును మనము తీసుకుందాం. కళ్ళు మూసుకొని తలనుంచి మాట ప్రార్థన చేసుకుందాం.
ఆకాశమును, భూమిని, సముద్రమును, జలధారలను కలుగు చేసిన సృష్టికర్తమైన మా ప్రియ పరలోక తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రము చెల్లిస్తూ ఉన్నాం. దేవా, రానున్న యొక్క కష్టముల నుంచి ఏ రీతిగా విమోచించబడాలనే అంశభాగముల నుంచి గడిచిన నాయన కొన్ని వారముల నుండి, నెలల నుండి మీరు మాట్లాడుతూ వస్తూ ఉన్నారు. మీ పరిశుద్ధాత్మ చేత మమ్మల్ని మీరు బలపరిచి మా నోరు మీ బోరగా మీరు వాడుకొని మీరు మాట్లాడుతున్న విధానం బట్టి మీకు వందనాలు ప్రభువా. ఎంతమంది ఈ యొక్క వాక్యమును తెల వీక్షిస్తూ ఉన్నారు, వింటూ ఉన్నారు. మరి నాయన ప్రతి ఒక్క బిడ్డలను దీవించండి, వారి అవసరాలు తీర్చండి. అలాగే ఈ కార్యక్రమం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను, దాతలను మరి ముఖ్యంగా దీవించి ఆశీర్వదించమని నిలబడి ఉన్న నేను వట్టివాడిని మట్టివాడిని ప్రభువా. నాయన నా నోరు మీ బోరగా మీరు వాడుకొని నన్ను మీ శిలసాను మరుగుపరుచుకొని మీరే మాట్లాడి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు దివ్యనామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, మనము జీవిస్తుంది ఇప్పుడు ఉంటున్న సమయాన్ని మనం చూసినప్పుడు ఇది కడవరి కాలము, ఇది కడవరి గడియ. దేవుని యొక్క రెండవ రాకడికి ముందు బహు దగ్గరలో ఉన్నామనే సంగతి మనం తప్పకుండా గుర్తు చేసుకోవాలి, గుర్తించుకోవాలి. దేవుని యొక్క రాకడకు ముందు ఈ ప్రకటన గ్రంథములో ఏదైతే చెప్పబడి ఉన్నాయో ప్రవచన పాఠములు, ఇవన్నీ కూడా నెరవేరుస్తూ వస్తున్నాయి. మరి మీరు మన ఆఖరి ఘట్టములకు వచ్చేసాం. దేవుని యొక్క కృపకాలము ముగించే గడియలో వచ్చేసాం. ఆఖరి దేవుని యొక్క ప్రజలకి దేవుడు ఈ ప్రవచన పాఠాలు, ఈ యొక్క ప్రవచన గ్రంథాల యొక్క సారాంశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియపరుస్తూ వస్తూ ఉన్నాడు. ముఖ్యముగా రాబోయే రోజుల్లో ప్రభు రెండో రాకడకు ముందు ఏదైతే ఈ లోకం మీదకి ఏడు తెగుళ్ళు ఏడు తెగుళ్ళు ఏదైతే రాబోతూ ఉన్నాయో ఆ ఏడు తెగుళ్ళ గురించి మనము ధ్యానం చేస్తూ వచ్చాం. ముందు ఈ ఏడు తెగుళ్ళు అర్థమవటానికి ఐగుప్తు దేశంలో మరి ఇశ్రాయేలీల ప్రజల పట్ల మరి ఇజ్రాయేల్ ప్రజలు దేవుడు విడిపించడానికి మరి పది తెగుళ్ళను పంపించి ఉన్నాడు. మొదటి మూడు తెగుళ్ళు ఏదైతే ఉన్నాయో అవి ఇశ్రాయేలీలకును ఐగుప్తులకును అందరికీ వచ్చింది. కానీ ఏడు తెగులు ఏదైతే ఉన్నాయో మిగతా ఏడు, పదిలో మూడు పోతే మిగతా ఏడు తెగులు ఏదైతే ఉన్నాయో అవి ఇశ్రాయేలుకి ఏమీ చేయలేదు. ఇశ్రాయేలు ఆ తెగులుకు లోను కాలేదు. ప్రియమైన వారలారా, రాలేదు. వాళ్ళు క్షేమకరంగా కాపాడబడ్డారు. మరి ఐగుప్తు దేశంలో వారు దేవుని యొక్క కాపుదలలో ఎటువంటి తెగులు వచ్చినప్పుడు కూడా వారికి ఏమీ కాలేదు. ఇప్పుడు ఇప్పుడు మన ముందు రాబోతున్న ప్రకటన గ్రంథంలో చెప్పబడుతున్న పదహారు అధ్యాయంలో చెప్పబడుతున్న ఈ తెగుళ్ళు ఏదైతే ఉన్నాయో ఇవి ఖచ్చితంగా ఈ లోకం మీదకి రాబోతుంది. ఆ రోజు ఒక దేశం మీదకి వచ్చింది, కానీ ఇప్పుడు ప్రపంచ ప్రజలందరి మీదకి రాబోతుంది. కానీ దేవుని ప్రజలు ఎవరైతే ఉన్నారు, సృష్టికర్త దేవునికి ఎవరైతే ఆరాధిస్తూ ఉన్నారు, దేవుని యొక్క చట్టములను, దేవుని యొక్క ఆజ్ఞలను, దేవుని యొక్క ధర్మశాస్త్రమును ఎవరైతే విధేయత చూపుతారో, ఎవరైతే దేవుని యొక్క ముద్ర, ఆ యొక్క సబ్బాతు ఏడు అనే దేవుని యొక్క ముద్ర ఎవరైతే పొందుకుంటారో నొసటి మీద, చేతుల మీద, అట్టి వారికి ఆ తెగుళ్ళు ఏమి చేయవు. ఆ యొక్క ఘట సర్పంను కానీ దాని ప్రతిమకు కానీ ఎవరైతే ఆరాధిస్తారో, ఎవరైతే ఆ యొక్క ఘట సర్పాన్ని వెంబడిస్తారో, ఆ క్రూర మృగమునకు దాని యొక్క ప్రతిమకు ఎవరైతే ఆరాధిస్తారో వారందరూ కూడా ఈ ఏడు తెగుళ్ళకు లోనవ్వాల్సిందే. అయితే మనం చదువుకున్నాం మొట్టమొదటి తెగుళ్ళు, మొట్టమొదటి తెగుళ్ళు బాధకరమైన చెడ్డ పుండ్లు పుట్టేను అని మనము ప్రకటన గ్రంథం పదహారో అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాల్లో చూస్తూ ఉన్నాం. బాధాకరమైన చెడ్డ పుండ్లు, చెడ్డ పుండ్లు. ఈ పుండ్లకి మనం చూసుకున్నట్టయితే ఈ పుండ్లకి మరి మందులు, ట్యాబ్లెట్లు కానీ, ఇంజక్షన్లు కానీ, లేకపోతే వాటిని బాగు చేయటం కానీ సాధ్యపడకపోవచ్చు. ఎందుకంటే ఇది దేవుడు పంపిస్తున్న మరి భయంకరమైన ఏడు తెగుల్లో ఈ తెగుళ్ళు మనం తెలుసుకున్నాం. ఇవి ఎలాగుండొచ్చు? యోబుకి ఏదైతే మరి ఆ పుండ్లు వచ్చినాయో, సీము రక్తం కారిందో, మరి ఏ రీతిగా బాధ అనుభవించాడో అలాంటివి ఉండొచ్చు. చెడ్డ పుండ్లు అని బైబిల్ చెప్తుంది. ఈ చెడ్డ పుండ్లు మనుషులకు వేదనకి, బాధకు గురి చేస్తుంది ప్రియమైన వారలారా. అయితే మనము రెండో మరి ఆ యొక్క తెగుల్లోకి వెళ్ళబోతున్నాం. మరి మరి ముఖ్యంగా అందరూ కూడా జాగ్రత్తగా ఉందాం. ఎప్పుడైతే ఇటువంటి తెగుళ్ళు వస్తాయో అప్పుడు స్కూళ్ళు, పాఠశాలలన్నీ కూడా మూసివేయబడుతుంది. అంతేకాదు కంపెనీలు, కర్మాగారాలు, కొట్లు ఏవి కూడా తెరవవు. ఎందుకంటే అందరూ ఆ యొక్క బాధ, రోగంతో బాధపడతారు కాబట్టి పుండ్లతో. ఈ తెగులు సోకిన వారు ఆసుపత్రులకు చికిత్స కొరకు వేల కొలదిగా వెళ్తారు. అక్కడ డాక్టర్, నర్సు కూడా ఇలాంటి జబ్బుతో వాళ్ళు కూడా బాధపడుతూ ఉంటారు. ఇటు తెగులుతో బాధపడే సమయంలో వేరొక విపత్తు సంభవిస్తుంది. ఏంటది? ప్రకటన పదహారు మూడు. రెండవ దూత తన పాత్రను సముద్రములోకి కుమ్మరింపగా సముద్రము పీనుగ రక్తము వంటిదాయెను. అందున జం జీవజంతువులన్నీయు. మరి ఎంత భయంకరమైన దృశ్యము! సముద్రంలో ఉన్న జీవ జంతువులు, ప్రజలు, సముద్రములో ప్రయాణించువారు తీరమునకు వచ్చినప్పుడు వేరొక తెగుళ్ళు వస్తుంది. గమనించమాట ప్రియమైన వారులారా, ఏదైతే ఈ తెగుళ్ళు సంభవిస్తాయో అప్పుడు మరి ప్రతి ఒక్కరికి చిన్నలేంటి, పెద్దలేంటి, డాక్టర్లేంటి, నర్సులేంటి, మనుషులందరూ వారు ఏ ఉద్యోగం చేయినా ఏ వృత్తుల్లో ఉన్నా కూడా అందరికీ ఈ యొక్క మరి జబ్బు, లేకపోతే ఈ యొక్క వ్యాధి, లేకపోతే ఈ చెడ్డ పుండ్లు వస్తాయి, ఈ తెగుళ్ళు వస్తాయి. వచ్చినప్పుడు నిజంగా మన పాఠశాలలు కావచ్చు, కంపెనీస్ కావచ్చు, ఆఫీసులు కావచ్చు, అలాగనే ప్రజలందరూ హాస్పిటల్లో ఎక్కువ చేరిపోతారు, అక్కడ ఉండదు. మనము కోవిడ్ నైన్టీన్ అప్పుడు చూస్తూ ఉన్నాం. కోవిడ్ వచ్చినప్పుడు కూడా మరి ఎక్కడెక్కడ మరి స్కూళ్ళన్నీ కూడా క్లోజ్ చేసేసారు. చూసారా ప్రియమైన వారులారా? మరి ఆ కరోనా అప్పుడు కూడా స్కూళ్ళు కావచ్చు, కొట్లు కావచ్చు, కంపెనీస్ కావచ్చు, అందరు కూడా మనుషులు మనుషులు కలవద్దు అని చెప్పేసి మరి గుంపులు గుంపులు ఉండొద్దని మొత్తము మరి లాక్డౌన్ చేశారు. మొత్తం బంద్ అయిపోయింది. మరి ఈ పేషెంట్లందరూ హాస్పిటల్లో నిండిపోయారు. హాస్పిటల్లో కూడా స్థలము చాలలేదు చాలలేదు కనుక అనేకులు మరణించినట్టు చూస్తున్నాం. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఈ యొక్క తెగుళ్ళలో ఇలాంటి కంటే భయంకరమైన పరిస్థితులు ఉండబోతుంది. అవును, ప్రతి ఒక్కరికి చెడ్డ పుండ్లు పుట్టినప్పుడు ఎవరైతే దేవుని యొక్క చేత కాపాడబడుతూ ఉన్నారో, దేవుని యొక్క చట్టాన్ని ఎవరైతే విధేయత, ఆజ్ఞలకు ఎవరైతే విధేయత చూపి ఉన్నారో వాళ్ళకు మాత్రము ఈ పుండ్లు ఏమి చేయవు, ఏమి చేయవు. వాళ్ళు మాత్రమే ఆరోగ్యంగా ఉండగలుగుతారు. దేవుని యొక్క కాపుదల ఆ ప్రజలకు ఉంటుంది. కనుక దేవుని చేత నీవు నేను మనము కాపాడబడాలి. అయితే ఇప్పుడు రెండో తెగులు కూడా ప్రకటన గ్రంథం పదహారు అధ్యాయం మూడో వచనంలో చూస్తున్నా. తన యొక్క మరి దూత తన పాత్రను సముద్రం మీద కుమ్మరించినప్పుడు ఏం జరిగింది? మరి నీరు మరి పీనుగ రక్తము వంటిదాయన, మొత్తం నీళ్ళన్నీ రక్తమైపోయింది. ఈ మధ్యకాల సమయంలో అక్కడక్కడ కూడా కొన్ని శలైర్లు, కొన్ని సముద్రాలు, కొన్ని ప్రాంతాల్లో కూడా మరి నదులు నీళ్లు రక్తముగా మారినట్టుగా చూస్తూ ఉన్నాం. కానీ ఇంకా ఇది ఇంకా ఇది రాలేదు. అక్కడక్కడ కొన్ని ప్రాంతాలు మాత్రమే వస్తుంది. కానీ ఇప్పుడు ఇది చెప్పే తెగుళ్ళు కొన్ని ప్రాంతాలు కాదు సుమా, అన్ని ప్రాంతాలకి ప్రతి ఒక్కరికి కూడా సంభవించాలి. ఒక చోట నీళ్లు రక్తం అవటం కాదు, ప్రతి చోట వస్తుంది. కనుక ఇంకా ఇది రాలేదు. ఇది మన ముందు కొంతకాలంలోనే ప్రభు రెండో రాకడకు ముందు ఇవన్నీ కూడా రాబోతుంది. అయితే మనము, నీవు నేను మనము జాగ్రత్త పడవలసిన వారమై ఉంటూ ఉన్నాం. దేవునికి ప్రజలంటున్న వారు తప్పకుండా ఈ మాటలు, ఇప్పుడు ఈ మాటలు ఎవరు చెప్పట్లేదు, ఈ మాటలు ఎవరు బోధించట్లేదు. ఏమండి, ఎంతసేపు స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, స్వస్థత కార్యాలు, మేలుకరం, ఆశీర్వాదకరం ఇవే చెప్తున్నారే కానీ ఇది దేవుడు అంత్యకాలములో ఉన్న దేవునికి ప్రజలకి ఇది ఒక హెచ్చరిక వర్తమానంగా దేవుడు చెప్పమన్నాడు. చెప్పమన్నాడు కనుక దీన్ని మేము ఎంత కష్టమైనప్పుడు కూడా, మరి ఎంత మరి దీని వెనకాల ఎంతో శ్రమతో ద్రవ్యంతో కూడుకొని అయినప్పుడు కూడా మరి దేవుడు దీని వెనకాల ఉండి ఈ మాటలు అందరికీ వినిపిస్తూ వచ్చాడు. అయితే రక్తం, నీళ్లు త్రాగటానికి నీటికి బదులు రక్తాన్ని త్రాగే పరిస్థితి ప్రతి ఒక్కరికి రాబోతుంది. అవును, ఇప్పుడు రకరకాల నీళ్లు బయట తాగుతున్నాం. ప్యూరిఫైడ్ వాటర్ అని, మినరల్ వాటర్ అని, ఏంటండి మరి ఆ నీళ్ళని ఈ నీళ్ళని రకరకాల నీళ్ళు, బా బోర్ నీళ్ళు, బావి నీళ్ళు, కాలువ నీళ్ళు, నదుల నీళ్ళు, రకరకాల నీళ్లు తాగుతున్నాం. ఈ నీళ్ళన్నీ కూడా రక్తముగా మారినప్పుడు ప్రియమైన వారలారా ఎంత భయంకరంగా ఉంటుందో చూడండి. తాగటానికి రక్తం కూడా తాగాల్సి వస్తుంది. అయితే ఇటు శ్రమల నుంచి తప్పించాలని దేవుడు నిన్ను నన్ను ఉద్దేశించి ఉన్నాడు. ఏమండి, నిన్ను నన్ను ఉద్దేశించి ఉన్నాడు. మనం తప్పించబడాలి. అలాంటి శ్రమలకు లోను కాకూడదు, అలాంటి తెగుళ్ళకి మనము ఇబ్బందులు పడకూడదు అని చెప్పేసి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేస్తున్నాడు. అయితే ఒకసారి మనం ఆలోచించాలి. ఒక వ్యక్తి నీరు త్రాగటానికి సిద్ధపడినప్పుడు నీరుకు బదులుగా రక్తము ఇస్తే ఎంత భయంకరమైన పరిస్థితో ఒకసారి మనం చూద్దాం. ఈ భయంకరమైన ఏడు తెగుళ్ళు దేవుడు నీతిని జరిగించువాడు. దేవదూతలు ఏమి చెప్తున్నారు తెలుసా? ప్రభువా, ప్రభు ప్రభు నీవు నీతిమంతుడవు, ఇంతవరకు మమ్మల్ని తీర్పు తీర్చినావు. పరిశుద్ధుల రక్తమును ప్రవక్తల రక్తమును వారు కార్చి ఉన్నారు, వారి రక్తమును త్రాగనిచ్చితివి. దుర్మార్గుల దాహముతో ఉన్నప్పుడు వారు త్రాగుటకు రక్తము తప్ప నీరు లేకపోయెను. నీతిగా నడుచు వారికి నీ వాగ్దానములు నెరవేర్చబడెను. అయితే అతనికి ఆహారము దొరుకును, అతని నీళ్లు అతనికి శాశ్వతముగా ఉండును. ప్రియమైన వారులారా, ఇక్కడ మనం వాక్యాన్ని చదివినప్పుడు నిజముగా నీటికి బదులుగా రక్తం, గ్లాసులో రక్తం ఇస్తే తాగటానికి, నీళ్ళకు బదులుగా రక్తం ఇస్తే అది తాగటానికి ఎంతమంది ఇష్టపడతారు? ఎంతమంది త్రాగగలరు? ఎంతమంది దాన్ని త్రాగి దాహాన్ని దప్పికను తీర్చగలుగుతారు? రక్తాన్ని నిజంగా రక్తాన్ని తాగితే దాహం తీరిద్దా అంటే ఎంత వేదనో చూడండి, ఎంత బాధకరమైన పరిస్థితి చూడండి ప్రియమైన వాళ్ళ. దాహం ఎంత మటుకు తీరదు. కానీ మనము ఆది నుంచి చూస్తూ ఉన్నాం, దేవుని సేవకులను దుర్మార్గులంటిన వారు ఏమండి వాళ్ళ రక్తాన్ని కారుస్తూ వస్తున్నారు. పరిశుద్ధుల యొక్క రక్తాన్ని వీళ్ళు చిందిస్తూ వస్తూ ఉన్నారు. సువార్త ప్రకటించేవారిని, వాక్యము బోధించేవారిని, దేవుని యొక్క సువార్త పరిచయలో ఉన్నవారిని మరి దుర్మార్గులంటున్న ప్రజలు ఏం చేస్తున్నారు తెలుసండి? రక్తము చిందిస్తూ ఉన్నారు. కనుక చూసారా, నువ్వు ఏం చేస్తావో అదే నీకు జరుగుతుంది, నువ్వు ఏం చేస్తావో అదే నీకు సంభవిస్తుంది. అదే పరిశుద్ధుల రక్తాన్ని వీళ్ళు మరి చిందించారు, పరిశుద్ధులను వీళ్ళు కిరాతంగా చంపారు, వాళ్ళ రక్తాన్ని కిందకు ఒలిశారు. అయితే దేవుడు ఒకనొక దినమున ఒకనొక దినమున దేవుడు అట్టి కార్యాలు చేసినప్పుడు, దేవా నువ్వు నీతిమంతుడవు, నువ్వు న్యాయముగా తీర్పు తీర్చువాడవు, నీవు న్యాయముగా వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలము ఇచ్చువాడవు. రక్తాన్ని మరి చిందించి రక్తాన్ని మరి వారు ధారపోసినారు, పరిశుద్ధుల రక్తము. ఎవరు? ఈ దుర్మార్గుల ప్రజలు. అయితే ఒక రోజున అదే రక్తాన్ని వీళ్ళు త్రాగాల్సి వస్తుంది. అప్పుడు దేవునికి వీళ్ళు దూషిస్తారు, ఏం దేవుడా ఎంత పని చేశావు, మాకు తాగటానికి మంచినీళ్ళు ఇవ్వకుండా ఇలాంటి ఇస్తున్నావు ఏంటని, ఇలాంటి తెగులు మా మీదకు రప్పిస్తున్నావు ఏంటని వీళ్ళు దేవుని దూషిస్తారు. కానీ దేవుడు న్యాయవంతుడు, యథార్థవంతుడు. దేవుడు తప్పకుండా తన చిత్తాన్ని జరిగించువాడు. ఏమండి, దేవుడు నిజంగా న్యాయవంతుడు. నీవు ఏ విత్తనం అయితే వేస్తావో, పొలంలో ఏ విత్తనాలు అయితే వేస్తావో ఆ వేసిన విత్తనాల పంటే నువ్వు కోస్తావు. కనుక ఒక వ్యక్తి దుర్మార్గము పంటను విత్తితే దుర్మార్గ పాపపు యొక్క పంటను విత్తితే, ఇతరులను హత్య చేసి, ఇతరులను మాన ప్రాణాలను పాడు చేసి, ఆగమ చేసి చేసే అలాంటి యొక్క విత్తనాలు వేస్తే ఒక రోజున నీకు జరిగేది అదే, నీకు జరిగేది అలాంటి యొక్క పరిస్థితే. కనుక జాగ్రత్త ఉండు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ వాక్యం వింటున్న నీవు నీవు జాగ్రత్త పడకపోతే, నీకు భయము లేకపోతే, నీవు మేలుకొనకపోతే భయంకరమైన పరిస్థితి నీవు బ్రతికుండగానే చూడగలుగుతావు. అయితే ప్రకటన పదహారు ఎనిమిదిలో చూస్తే, ఇదిగో ఇంకొక దూత మనం చూస్తూ ఉన్నాం, మరొక దూతను చూస్తూ ఉన్నాం. ఏమండి, మూడో దూత తన పాత్రను నదుల్లోనూ జలధారలోనూ కుమ్మరింపగా అవి రక్తమాయెను. కనుక పీనుగ రక్తము, తర్వాత నీళ్లు రక్తముగా మారిపోయింది అని చూస్తున్నాం. ఇప్పుడు నాలుగో దూత తన పాత్రను సూర్యుని మీద కుమ్మరింపగా మనుషులు అగ్నితో కాల్చుటకు సూర్యునికి అధికారము ఇవ్వబడెను. కాగా మనుషులు తీవ్రమైన వేడితో వేడిమితో కాలిపోయి ఈ తెగుళ్ళ మీద అధికారం గల దేవుని నామమును దూషించెరి. దేవుని నామమున దూషించెరి గాని మారు మనసు పొందలేదు. ప్రియమైన వారులారా, గమనిస్తూ ఉన్నారా? ఇదిగో దేవుని యొక్క దూత, నాలుగో దూత ఏదైతే ఉందో తన పాత్రను సూర్యుని మీద మరి కుమ్మరింపగా సూర్యుని యొక్క వేడి ఎక్కువైపోయి ఆ వేడి వల్ల మనుషులు కాలిపోయేటట్టుగా. చూసారా, మనకి మరి ఎండాకాలం వచ్చేసరికి, ఏప్రిల్ మే నెల వచ్చేసరికి మనకి నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది యాభై డిగ్రీలు వచ్చేసరికి ఎండకి మనం తట్టుకోలేకపోతూ ఉన్నాం. వడదెబ్బ తగులుతుంది. ఆ ఎండకి మనము మరి తల్లడిల్లిపోతున్నాం. ఎక్కడ చల్లదనం ఉంది అని చల్లటి నీళ్ళ దగ్గర, చల్లటి చెట్టు కింద, మరి ఏసీ దగ్గరికి పరిగెడుతున్నాం. ఏది ఏది ఈ నలభై ఎనిమిది నలభై ఏడు యాభై డిగ్రీ లోపులో ఉంటేనే అదే తన యొక్క మరి రెట్టింపు వేడితో వేడితో ఆ సూర్యుడు వేడైపోయి మనుషుల మీద ఆ వేడి వచ్చి మనుషులు కాలిపోయే పరిస్థితి, కాలిపోయే పరిస్థితి. ప్రియమైన వారు, తట్టుకోగలమా మనము? దేవుడు ప్రేమగల దేవుడు, మనకి తగినంత ఎండ, తగినంత వర్షము అయా పంపిస్తూ ఉన్నాడు. మనకి ఎండ, వర్షము, చలికాలము, ఎండాకాలం, వానాకాలము, మనకి ఈ మూడు ఋతువులు మనకి మంచిగా దేవుడు సంపాదిస్తూ ఉన్నాడు. కానీ ఈ మధ్యకాల సమయంలో దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క కోపము ఎక్కువైనది. ప్రియమైన వాళ్ళ, ఎక్కడ చూసినా మరి వర్షము, వరదలు, ఆకాశ తూములు విప్పబడినట్లుగా ఊరుకు ఊరే కొట్టుకొని పోయే పరిస్థితి. నెలల తరబడి దేశ దేశాలు, మరి ఆ దేశమా ఈ దేశమా, ఆ రాష్ట్రమా ఈ రాష్ట్రమా అని కాకుండా ఎక్కడ చూసినా కూడా మరి ప్రకృతి, మరి ఈ యొక్క ప్రకృతి చాలా మరి కోపముగా మారిపోతుంది. మనుషుడే దానికి కారణం. దేవుడు ఈ భూమిని, ఈ ప్రకృతిని కాపాడమని ఈ సృష్టి అంతా దేవుడు చేసి మనిషి చేతిలో పెట్టాడు. ఈ భూమిని నువ్వు కాపాడు, ఈ ప్రకృతిని నువ్వు కాపాడు అని అంటే ఈ మనుషుడే. దేవుడు మనిషికి అప్పగిస్తే ఈ లోకము, ఈ భూమి, ఈ ప్రకృతిని మొత్తం మనిషికి ఇస్తే మనిషి ఏం చేస్తున్నాడు? ఈ భూమిని, ఈ ప్రకృతిని మొత్తం కూడా నాశనం చేస్తూ ఉన్నాడు. మొత్తము నాశనం చేస్తూ ఉన్నాడు. తద్వారా మనకి వచ్చే ఆ ఫలితం ఏంటంటే ఇలాంటి భయంకరమైన మరి ఆ యొక్క వరదలు, వానలు, సునామీలు అనేకమైనకి రాబోతున్నాయి. కనుక జాగ్రత్త. దేవుని యొక్క బిడ్డలంటే నీవు నేను మనము. ఇదిగో దేవుని యొక్క దూత తన యొక్క పాత్రను మరి భూమి మీద, ఆ సూర్యుని మీద వేసినప్పుడు భూమి మీద భయంకరమైన వెండ వేడి వచ్చేసింది. దానివల్ల మనుషులందరూ కూడా కాలిపోయే పరిస్థితి, గొంతు ఎండిపోయి మరణించే పరిస్థితి, నీళ్లు దొరకలేని పరిస్థితి. ఎంత నీళ్లు త్రాగినా కూడా ఆ ఎండ వేడిమికి నీళ్లు కూడా ఉన్న నీళ్లు మొత్తం కూడా ఎండిపోయే పరిస్థితి, భూగర్భ జలాలు ఎండిపోయే పరిస్థితి, వాగులు, చెరువులు, నదులు కూడా ప్రియమైన వారలారా నీళ్లు లేని పరిస్థితి ఇలాగ వచ్చేస్తున్నాయి. ఆ ఎండ వేడిమికి ఎక్కడ నీళ్ళు అక్కడ ఇంకిపోతాయి. మనిషి శరీరంలో ఉంటున్న ఆ యొక్క తేమ శాతం మొత్తం కాలిపోయి ఎండిపోయి మరణించే పరిస్థితి. ప్రజలు ఏం చేస్తున్నారు తెలుసా? ప్రజలు ఈ ఆకాశం మీద, భూమి మీద ఆ అధికారం కలిగిన దేవునికి దూషిస్తూ ఉన్నారు. దేవుడు ఆకాశమును, భూమిని, సముద్రమును, జలధారలను కలుగ చేస్తారని నిర్గమకాండ ఇరవై అధ్యాయంలో పదకొండు పన్నెండు వచనాల్లో చూస్తే దేవుడు వీటన్నిటినీ చేశాడని ఉన్నది. అలాగనే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో చూస్తే పరలోకం మీద భూమి మీద నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది. సర్వాధికారం కలిగిన దేవుడు, సర్వమును సృజించిన దేవుడు మరి ఈ యొక్క తెగుళ్ళను పంపించినప్పుడు మనుషులు ఆ అధికారం గల దేవుని దూషిస్తున్నారంట, దూషిస్తారంట, దూషిస్తారంట, దేవుని దూషిస్తారు. కానీ దేవుని దూషిస్తున్నారు, దేవుని తిడుతున్నారు, దేవునికి అవహేళనగా మాట్లాడుతున్నారే కానీ వారు మారు మనసు పొందటానికి వాళ్ళకి మనసు రాలేదు.
దేవుడు వారికి సమయం ఇచ్చాడు. మనందరికీ దేవుడు సమయం ఇచ్చాడు మారు మనసు పొందటానికి, అయ్యా నిజ దేవుని నమ్మటానికి, సృష్టికర్త దేవుని నమ్మి ఆరాధన చేయటానికి మనకి దేవుడు సమయం ఇచ్చాడు. కానీ ఆ సమయాన్ని మనము సద్వినియోగం చేసుకోలేకపోయాము. ఆ సమయాన్ని మనము మరి ఉపయోగించుకోలేకపోయాము. మరి దేవుడు చెప్తూ, దేవుని వాక్యం చెబుతుంది, అనుకూల సమయమందు ఇదే రక్షణ దినము, ఇదే అనుకూలమైన సమయము, ఇదే రక్షణ సమయము, రక్షణ పొందే సమయము, మారు మనసు పొందే సమయము. కానీ వాక్యాన్ని చూసినప్పుడు వారు ఆ వేడికి, ఆ బాధకి, మరి ఆ దేవుడా మమ్మల్ని బాధను తప్పించమని మారు మనసు పొంది మనసు మార్చుకోలేదు. కానీ దేవుని దూషిస్తున్నారు, దేవుని తిడుతూ ఉన్నారు. ఈ మధ్యకాల సమయంలో సోషల్ మీడియాలో కూడా దేవుని తిట్టే వాళ్ళు ఎక్కువైపోయారు. ఏమండి, ఇవన్నీ కూడా దేవుని యొక్క ఉగ్రతకు లోనైపోతారు. వీళ్ళందరూ కూడా దేవుని యొక్క కోపానికి గురైపోతారు. రాబోయే ఏడు తెగుళ్ళు చాలా భయంకరంగా ఉండబోతున్నాయి. ఇవన్నీ కూడా తూచా తప్పకుండా జరగబోతుంది. ప్రవచనంలో దేవుడు చెప్పాడు ఇవన్నీ జరగబోతుంది. అయితే వీటన్నిటిని తప్పించబడాలి అంటే, ఈ భయంకరమైన ఏడు తెగులు తప్పించబడాలంటే యేసుక్రీస్తు ప్రభువారిని మన సొంత రక్షకుడిగా అంగీకరించి మారు మనసు పొంది, మరి బాప్తిస్మమును పొంది, దేవుని యొక్క పది ఆజ్ఞలను, దేవుని యొక్క ధర్మశాస్త్రమును, దేవుని యొక్క చట్టాలను మనం లోబడి ఆ సృష్టికర్త ఆరాధన చేస్తూ ఆ క్రూర మృగమును ముద్ర వేయించుకోకుండా దేవుని యొక్క ముద్ర పొంది, దేవుని యొక్క అధికారాన్ని పొంది, దేవుని యొక్క సన్నిధిలో ఆయన నామములో సాగిపోవలసిందిగా మీకందరికీ ఇది ఒక చివరి మీ సహోదరుడిగా, మీ యొక్క సొంత వ్యక్తిగా నేను మీకందరికీ బతిమలాడేది ఏంటంటే, మీరు తప్పకుండా దేవుని వైపు తిరగండి. దేవుని వైపు తిరిగి మారు మనసు పొందాలని. ఇది మిక్కిలి అనుకూలమైన సమయము. రేపనేది మన జీవితంలో ఉండకపోవచ్చు. ఈరోజే ప్రభుని నమ్మి ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని తలలోంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమమయుడా, మహోన్నతుడా, మీకు వందనాలు అయ్యా. ఈ భయంకరమైన ఏడు తెగులు భూమి మీదకి, మనుషుల మీదకి, మా మీదకి రాబోతున్నాయి. అయితే వాటన్నిటి మేము తప్పించబడాలంటే నిన్ను నమ్ముకొని మారుమనసు పొంది బాప్తిసం తీసుకొని మీ ఆజ్ఞలను, సృష్టికర్త ఆరాధన, బైబిల్ ఆరాధన చేయాలని మీరు చెప్తున్నారు. అలా చేయటానికి మా హృదయాలను, మా ఆత్మలను మీరు సిద్ధపరచమని విన్న వాక్య ప్రతి బిడ్డలను దీవించి వారి అవసరాలు తీర్చండి. ఎవరైనా వ్యాధి బాధలతో అనారోగ్య సమస్యలు ఉంటే మీరు స్వస్థపరచు ప్రభువా. అలాగే టీవీ కార్యక్రమం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న దాతలను అలాగే దీవించమని యేసు క్రీస్తు దివ్యనామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. సెలవు తీసుకుందాం.